హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పాస్తా అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో 3 టమాటాలు ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫుల్ టమాటాలు పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు చల్లారాలి కదా, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనం పాస్తా కోసం బాయిల్ చేసుకోవాలి వాటర్ని. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎంతవరకు కావాలో పాస్తా అంత తీసుకోండి. నేనైతే 2 కప్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పాస్తా ఉడికేలోపు మనం ఉడకబెట్టిన టమాటాల మీద పొట్టు తీసుకొని టమాటాలని మిక్సీ పట్టుకోవాలి. టమాటా ప్యూరీ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు పాస్తా ఉడికిందో లేదో చూద్దాము. స్పూన్ ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలండి పాస్తా, అప్పుడే మనకు కుక్ అయినట్టు. పాస్తాలు కుక్ అయినాయి కదా, ఇప్పుడు వేరే ఒక బౌల్లో తీసుకుందాము పాస్తాని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వెల్లుల్లిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లంని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ క్యారెట్ని కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పౌడర్ తీసుకొని వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. వీటిని కూడా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదా, చిల్లీ సాసు హాఫ్ tea spoon వేసుకోవాలి. అలాగే సోయా సాస్ కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. వీటిని కూడా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. దాన్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ చిల్లీ powder వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా కలుపుకోవాలి అండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకోండి.
ఇలా కలుపుకొని కొంచెం కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని ఇట్లా నీళ్ళలో వేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఒక 2 నిమిషం పాటు అట్లా కలుపుకొని మనం ఉడకబెట్టుకున్న పాస్తాలు వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి పాస్తాని. జ్యూసీగా చాలా బాగుంటుంది పాస్తా, ఎమ్మీ ఎమ్మీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ రోజుల్లో పాస్తా ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందండి, చాలా బాగా తింటారు కదా పిల్లలు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చాలా బాగుంటుంది పాస్తా. పాస్తా రెడీ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.